అయితే నామినేషన్ రోజు ఇక్కడ అభ్యర్థితో పాటు అందరూ లోకల్ వాళ్ళు కాకుండా రౌడీ షీటర్లతో వెళ్ళి నామినేషన్ వేశారని బీఆర్ఎస్ నాయకులు అన్నారు. దాన్ని మీరేమంటారు?
ఆ నామినేషన్ ర్యాలీలో ఓటర్లే రావాలని ఎక్కడ కూడా లేదు. ఒక ఇరవై ముప్పై కేసులున్న అభ్యర్థిని వాళ్ళ పార్టీలో జాయిన్ చేసుకోవడం జరిగింది. మరి అదెంతవరకు వాస్తవం అని చెప్పేసి మీ ద్వారా అడుగుతున్నా. కాబట్టి ఆ సల్మాన్ ఖాన్ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఆ వ్యక్తికి అన్ని కేసులు ఉన్నప్పటికీ కూడా అలాంటి వ్యక్తిని పార్టీలో జాయిన్ చేసుకొని అతనితోటి ప్రచారం చేపిస్తున్నారంటే బీఆర్ఎస్ పార్టీ. మరి బీఆర్ఎస్ పార్టీ ఎటు వెళ్తుంది, అసలు బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తుందని చెప్పి ఒక సామాన్య కార్యకర్తలా పనిచేస్తున్నాం. ఒక అభ్యర్థిగా నేనే కష్టపడుతున్నా నేనే కష్టపడుతున్నా.
Wake up to reality.
చిన్న పిల్లల్ని తీసుకుపోతుంటారు పొద్దున పూట ఈ స్కూల్కి, స్కిట్ అయి పడిపోతున్నారు పిల్లలు, పట్టించుకుంటూనే లేదు.
ఓకే. ఆహా!
సిఎన్ రెడ్డికి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకుంటలేడు ఆయన.
ఓకే. మరి C.N. Reddy గారి ఇల్లు కూడా ఇదే గల్లో, పక్క గల్లే కదా?
ఆ లాస్ట్ గల్లీ, ఆయన గల్లీ చూపిస్తే ఎంత నీట్గా ఉంటుంది చూడండి.
ఓకే.
అలా గల్లీలో చూడండి, C.N. Reddy గారి గల్లీలో చూడండి.
గతంలో చూసుకున్నట్లయితే మీరు కూడా ఎమ్మెల్యే టికెట్ కోసం ఆశించారని విన్నాము. మరి టికెట్ మీకు రాకపోవడానికి కారణం వల్ల మీరు ఏమైనా నిరాశ చెందారా?
నేను నవీన్ యాదవ్ గారు ఫైనల్ వరకు కూడా పోటీ పడ్డాం. సరే, నేను కావచ్చు, మా క్యాడర్ కావచ్చు, కొంత నిరాశ చెంది.